మనం ఇవాళ దొండకాయ వంకాయ మెంతికారం కూర ఎలాగో చూద్దామండి. నేను కొంచెం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్లో ఏం చేశానంటే వంకాయ ముక్కలు కొన్ని దొండకాయ ముక్కలు వేయించుకుంటున్నానండి. ఆయిల్ పెట్టాను, ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ పెట్టాను. అందులో నేను పావు కేజీ వరకు దొండకాయలు ఉన్నాయండి. అలాగే ఒక పెద్ద వంకాయ ఉంటే అది కూడా ముక్కలు కట్ చేశాను. కొంతమందికి గ్రేవీ ఇష్టము, కొంతమందికి ముక్కలు ఇష్టం కదండి. వాళ్ళు రెండు సిమిలర్ ఉంటాయి టేస్ట్, అందుకని చెప్పి నేను దొండకాయ వంకాయ కలిసి వేస్తున్నాను. కొంతమందికి లోపల గ్రేవీ ఇష్టంగా తింటారండి మా వాళ్ళు, కొంతమంది ముక్కలే కావాలంటారు. సో అందుకని రెండు కలిపితే వంకాయ అంతా గ్రేవీ కిందకి వెళ్ళిపోతుందండి, మనకి దొండకాయ ముక్కల కింద ఉంటుంది. సో అందుకని రెండు కలిపి వేస్తున్నాను. చూస్తారు కదా, ఇది నెమ్మదిగా మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ వేగనివ్వాలండి నూనెలో. ఈ లోపల మనం ఒక తవా పెట్టుకుందాము. తవాలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకుందాము. చూసారు కదండి, మనకి వంకాయ తొందరగా మగ్గుతుంది, దొండకాయ మగ్గదు. వంకాయ వాటర్కి వంకాయ దీనికి దొండకాయ కూడా ఉడుకుతుందండి. నేను ఉప్పు అది ఏమీ వేయలేదు. చూసారు కదా, సిమ్లో పెట్టుకుని మనము లిడ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ లోపల ఇది అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం మినప్పప్పు అండి, ఒక పావు స్పూను మనం మెంతులు వేసుకున్నాం కదా, ఒక హాఫ్ స్పూను మనం మినపప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. అలాగే కొంచెం ఎండుమిరపకాయలు కూడా రెడీ చేసుకోవాలి. చూసారు కదండి, పోపు వేగిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఎండుమిరపకాయలు కూడా ఇందులో వేసుకోవాలి. నేను గింజలతో వేసానండి, స్పైస్ వస్తుందని. సో స్టవ్ ఆఫ్ చేసుకుని మనము ఆ వేడికి మనకి ఎండుమిరపకాయ కూడా వేగుతుందండి, ఆ పోపు వేడికి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసుకుందాము. మనకి ఇది చూసారు కదండి, ఉప్పు పసుపు వేసుకుని మనం చల్లారి పెట్టుకుందాము. ఇలాగా ఉప్పు మనకి టేస్ట్కి తగ్గట్టు అండి, మీరు చేసిన కర్రీని బట్టి. స్పైస్ కూడా మీ ఇష్టం అండి, ఎండుమిరపకాయలను దాన్ని బట్టి మీరు వేసుకోవాలి. మీకు తక్కువ స్పైస్ కావాలంటే వన్ ఆర్ టూ ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు ఎక్కువ కావాలంటే ఇలా త్రీ ఫోర్ వరకు వేసుకోవచ్చండి. సో ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఇది పోపు చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక మనం మిక్సీ వేసుకుందాము. ఇది చల్లారే లోపల మనము ఇది వేగిందా లేదో చూసుకుందామండి.
చూసారు కదా, మగ్గుతున్నాయి. మీరు లేదు మాకు తొందరగా కర్రీ కావాలి అంటే మనం కుక్కర్లో పెట్టేసుకోవచ్చండి. వన్ ఆర్ టూ విజిల్స్ వచ్చేటట్టు పెట్టేసుకుని అది ఆయిల్లో వేసుకుని మనం ఫ్రై చేసుకోవచ్చు. అర్థమైంది కదండి, అదైనా పర్వాలేదు. సో ఇంకొంచెం వేగితే సరిపోతుంది. ఒక ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దామండి. చూసారు కదండి, మెంతికారం వేగిపోయింది. ఇప్పుడు మెంతికారం పో మనము ఏమేమి వేసామో ఆయిల్ పెట్టుకున్నాము, కొంచెం మెంతులు అండి, పావు స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు అండి. అలాగే కొంచెం ఉప్పు, పసుపు, ఎండుమిరపకాయలు అన్నీ వేయించుకున్నాము. వేయించుకుని ఇది మిక్సీ వేసేసుకుందాము. చూసారు కదండి, మెంతికారం ఇలా వేగుతుంది. ఇప్పుడు మనము ఇది కూడా వేగిపోయి చూస్తారు కదా, ఒకసారి హైలో పెట్టుకుందాము. కొంచెం రెడ్డిష్ వస్తుంది అప్పుడు హైలో పెట్టుకున్నామండి. లిడ్ తీసేసి హైలో పెట్టుకున్నాము. చూసారు కదండి, దొండకాయ ముక్కలు వేగాయి. ఇప్పుడు మెంతికారం ఇందులో యాడ్ చేసుకుందాము. చూసారు కదండి, ఇది మెంతికారం యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మంచి గుమగుమ గుమగుమ వాసన వస్తుందండి. తిన్నారంటే వదలరు. ఎప్పుడు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అవే కాకుండా ఇలా మెంతులు అవి మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మస్టర్డ్ సీడ్స్, మెంతులు అవి కూడాను ఇలా కూడా అప్పుడప్పుడు చేస్తే పిల్లలకి అలవాటు అవుతుంది. కొంచెం ఈ మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసి అది కూడా యాడ్ చేశానండి. కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అప్పుడు. చూసారు కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఆల్రెడీ మెంతికారం వేగిందే కనుక ముక్కలకు పట్టేస్తుంది. వేడి మీద ఇది వేసాం కనుక ఇంక తీసుకుని సర్వ్ చేసుకోవడం అనండి. చూస్తారు కదా, అమ్మి అమ్మి సింపుల్గా అయిపోయింది చక్కగాను. మనం ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్లో కొంచెము గ్రేవీ కింద కావాలని కొంచెం వంకాయ ముక్కలు, అలాగే కొంచెం దొండకాయ ముక్కలు వేసుకున్నామండి. పైన లిడ్ పెట్టుకుని మనము మూత పెట్టుకుని మగ్గనిచ్చాము. ఆ మగ్గే లోపల మనము మెంతికారం వేయించుకున్నామండి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ పెట్టుకున్నాము. అందులో పావు స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు అండి, ఒక ఐదారు రెడ్ చిల్లీ. ఇంత కర్రీకి నేను ఐదారు రెడ్ చిల్లీ వేసానండి. వేసుకుని పోపు బాగా వేగాక అందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకుని పోపు చల్లారనిచ్చి మిక్సీ వేసేసుకున్నాము. లోపల దొండకాయ ముక్కలు వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఇదిగో ఇలా వేగిపోయాయి. అందులో మిక్సీ వేసుకున్నది ఇది ఉంది కదండి, మెంతికారం ఉంది కదా, ఆ మెంతికారం ఇందులో వేసుకున్నాము. వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నామండి. ఇంక ఇది ఇలాగ తీసుకుని మనము మనం సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, అలిపోయింది. చాలా హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. చూసారు కదా, అమ్మి అమ్మి అయ్యో స్టవ్ ఆఫ్ చేసానా, చూసుకోలేదు నేను. చూసారు కదండి, అమ్మి అమ్మిగా కర్రీ రెడీ అయిపోయింది. విత్ రైస్, కర్డ్ రైస్ అయితే చెప్పనవసరం లేదండి, చాలా బాగుంటుంది. గీ వేసుకుని రైస్లోకి, ప్లెయిన్ రైస్లోకి తింటే ఇంకా వాళ్ళు ఎవరు వదలరు. ముక్కల్లా తినేవాళ్ళు ముక్కలు, గ్రేవీలా కావాలనుకునేవారు గ్రేవీ నంచుకుని తింటే ఇంకా అంతేనండి. ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ దొండకాయ వంకాయ మెంతికారం కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా, నూనె అంతా వదిలేసింది. మనము వాటర్ యాడ్ చేసాం కదండి. వాటర్ యాడ్ చేసినప్పుడు ఆ వాటర్ అంతా తీసుకుని అదంతా ముక్కకు పడుతుంది కదా, అందుకని ఒకసారి ఫ్రై చేశాను నేను. ఇందాక నేను స్టవ్ ఆఫ్ చేసాను, చూసుకోలేదు. సో మళ్ళీ ఆన్ చేసి పెట్టాను. చూసారు కదా, ఇప్పుడు నూనె అంతా వదిలేసింది. చూసారు కదా, ఒక నూనె అంతా కనిపిస్తుంది కదండి. ఇదిగో ఇప్పుడు ఫ్రై అయినట్టు అయిపోయింది కదండి, రెడీ అయిపోయింది. Thank you for watching. Like చేసేసేయండి. ఎమ్మీగా రెడీ అయిపోయింది. Thank you.